హాయ్ అండి, welcome back to my channel. ఇవ్వండి, ఆనపకాయ అంటారు కదండి, దో సొరకాయ అంటారు, ఆనపకాయ అంటారు. ఆనపకాయతో చపాతీ చేశానండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలండి ముందు. అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలుగా. అలాగే ఓ మూడు పచ్చిమిర్చి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలండి. అలాగే ఇంగువ పావు టీ స్పూన్ ఇంగువ, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. అలాగే సరిపడా ఉప్పు అండి. తురుమండి, ఆనపకాయ తురుము రెండు కప్పులు వేసుకున్నానండి. కానీ రెండు అలాగే కొత్తిమీర తరుగండి గుప్పుడు వేసుకున్నాను. ఆనపకాయ తురుము రెండు కప్పులు వేసుకోవడం వల్ల రెండు కప్పులు గోధుమ పిండికి సరిపోలేదండి, లూజు లూజుగా అయిపోయింది, కొద్దిగా వాటర్గా అయిపోయిందండి. అందువల్ల మీరు చూసుకొని వేసుకోండి. ముందు ఒక కప్పే వేసుకోండి, రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు ఆనపకాయ తురుము వేసుకోండి. తురుము పెట్టుకోండి పక్కన పెట్టుకొని కావలిస్తే కలుపుకోండి. ఇంకా వాటర్ అది వేయక్కర్లేదండి అందులో. ఈ తురుముతోటే పిండిని కలుపుకోవాలి. దానివల్ల నేను చెప్తున్నానండి, ఇది రెండోసారి చేశాను నేను. లూజ్ అయిపోతుందండి తురుము ఎక్కువైపోతే, ఎందుకంటే ఆనపకాయలో ఎక్కువ వాటర్ ఉంటుంది కదండి, వాటర్ శాతం ఎక్కువ కదండి. ఇవ్వండి, కొద్దిగా మందంగా చేసుకోవాలండి చపాతీ. చేతికి బాగా అంటుకుపోతుందండి, చాలా కష్టం ఇది. మనం మామూలుగా చపాతీ చేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇది బాగా బంకలాగా అంటుకుపోతుందండి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి చపాతీలు. నెయ్యితో కాల్చుకున్నానండి. నెయ్యితో నెయ్యి ఆయిల్తోటైనా కాల్చుకోవచ్చు, నెయ్యితో అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది పెరుగు పచ్చడితో అదండి రైతా. ఇందులో మనకు కావాల్సితే క్యారెట్ తురుము అన్నీ వేసుకోవచ్చండి. లైక్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.